Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో ఎండింగ్ వరకు చూడండి. సర్ప్రైజ్ అనేది వీడియో ఎండింగ్ లో అయితే ఉంది.
వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మంచి సపోర్టింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే మా మ్యారేజ్ డే సెకండ్ పార్ట్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మాక్సిమం ఒక ఫోర్టీన్ సిక్స్టీన్ మినిట్స్ అయితే ఉందండి. కొంచెం స్కిప్ చేయకుండా చూస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇక్కడైతే మేము వచ్చేసి స్టార్ బిర్యానీ హోటల్ కి అయితే వచ్చాము.
అయితే నాన్ వెజ్ వెజ్ రెండు ఉంటాయండి. హోటల్ అయితే
చాలా బాగుంటుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే మాకేంటంటే చెన్నైలో బిర్యానీ అది మన సైడ్ లాగా ఉండదన్నమాట. అలవాటు అయింది కాబట్టి మేము కొంచెం అడ్జస్ట్ అవుతున్నాము. కొత్తగా వచ్చిన వాళ్ళైతే కష్టమేనండి చెన్నై ఫుడ్ తినటం అంటే. మేము వచ్చేసి టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కాబట్టి కొంచెం అలవాటు అయ్యి మేము ఫుడ్ అయితే కొంచెం ఒక రకంగా అయితే తింటాం అనమాట. చెన్నై ఫుడ్ మ్యాక్సిమం ఎక్కువ అంతగా ఏం తినం బిర్యానీస్ అవి, మ్యాక్సిమం అన్ని ఇంట్లోనే అయితే చేస్తాము. ఇంక ఇక్కడైతే స్టార్ హోటల్ అనమాట, స్టార్ బిర్యానీ.
హోటల్ లుకింగ్ అయితే ఇలా అయితే ఉందండి. చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది.
ఆ ఇక్కడ లుకింగ్ అయితే చూసేయండి. మా మ్యారేజ్ డే వచ్చేసి థర్స్డే వచ్చింది కాబట్టి నేను నాన్ వెజ్ తిన్నాను అనమాట. ఇంకా వాళ్ళకి వచ్చేసి మటన్ బిర్యానీ,
నేనైతే veg veg fried rice and paneer masala and butter naans అయితే ఆర్డర్ చేశాను. వాళ్ళకి వచ్చేసి మటన్ బిర్యానీ.
చాలా బాగుందండి ఫుడ్ అయితే, చాలా బాగా ఎంజాయ్ చేసాము.
వచ్చేసి lollipop and
mutton biryani mutton biryani అయితే ఆర్డర్ చేసాము. ఇంక ఇక్కడైతే వచ్చేసింది అనమాట ఫుడ్ అయితే. మ్యాక్సిమం చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈసారి అయితే. చూడండి మాకు వచ్చేసి బటర్ నాన్స్ కానీ, నేను తినింది పన్నీర్ కర్రీ కాబట్టి పన్నీర్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగా నచ్చింది. ఇంకా బిర్యానీ అంటే ఇంకా ఇటు సైడ్ బిర్యానీ కాబట్టి కొంచెం అంతగా అనిపించదు అనమాట మనకు బిర్యానీ అనేది. మ్యాక్సిమం అయితే అసలు నేను ఇది ఫస్ట్ టైం అండి అసలు నా ప్లేట్ మొత్తం ఇంత ఖాళీగా ఉండటం. చాలా నీట్గా తినేసాను. ఎప్పుడు కూడా ప్లేట్లో ఏదో ఒకటి మిగులుతూనే ఉంటుంది. ఈసారి మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక్కడ ఫుడ్ అయితే తినేసాము. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇంకా ఎక్కడైతే ప్లే ఏరియా ఉంటే పిల్లలు కొంచెం అలా ట్రై చేశారనమాట. ఈసారి మా డిన్నర్ మా లంచ్ అనేది హోటల్లో ఇలా జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా ఆ రోజు మా హస్బెండ్ వచ్చేసి లీవ్ పెట్టారనమాట. మ్యారేజ్ డే కాబట్టి లీవ్ అయితే పెట్టారు. ఇంకా మేము వచ్చేసి పిల్లలు ఒకటే మని గొడవ చేస్తున్నారు, బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నేను మిరాజ్ సినిమా హాల్ చూపించాను కదా, ఎప్పుడు వచ్చేది కూడా ఇక్కడ దాకేనండి. సేమ్ మీకు ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ ఆఫీస్ కంపెనీలని ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. ఇంక ఇవన్నీ వచ్చేసి టెక్ మహేంద్ర, లోపలికి వెళ్తే కార్నిజెంట్, ఇది లోపలికి వెళ్తే చూపించాను కూడా వీడియో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంక ఇటు వచ్చేసి మేము నావలూరు సైడ్ అంటే ఇది వచ్చేసి మనకి నావలూరు వెళ్తాం అనమాట. నావలూరు సైడ్ అయితే వెళ్తున్నాము.
ఓఎంఆర్ ఓఎంఆర్ నావరు నావలూరు ఇవన్నీ అయితే తగులుతాయి అన్నమాట ఇటు సైడు. మేము వచ్చేసి ఈసీఆర్ బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మాకేంటంటే ఈసీఆర్ బీచ్కి ఒక వన్ అవర్ టైం అయితే పడుతుందండి. ఇంకా మెరీనా బీచ్కి వెళ్ళాలి అంటే మాకు maximum two and half hour time అయితే పడుతుంది బైక్ మీద అయితే. ట్రైన్ అయితే ఈజీగా వెళ్ళి రావచ్చు, కానీ మనకేంటంటే ఎక్కడన్నా తిరగాలి అన్నా చేయాలి అన్నా బైక్ ఉంటే కొంచెం ఇబ్బంది ఉండదన్నమాట. ఇంకెక్కడైతే మేము నావలూరు సైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. నావలూరు వచ్చేసి మనం పైకి వెళ్తామండి. అటు వచ్చేసి మెరీనా మాల్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం అంతకుముందు vlogs కూడా పోస్ట్ చేశాను, ఈసారి వెళ్ళినప్పుడు అయితే పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడైతే మేము వచ్చేసి ఈసీఆర్ బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇటు సైడ్ మీకు ఎప్పుడూ కూడా ఒక్కసారి ఒక వీడియోలో చూపించాను అనుకుంటా. ఇంకా ఇటైతే బీచ్ దగ్గరలో అయితే ఉన్నాము. క్లైమేట్ అయితే మేము స్టార్ట్ అయినప్పుడు ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు వర్షం పడేటట్టు ఉందన్నమాట. ఇంకా వర్షం వస్తుందేమో రిటర్న్ వచ్చేద్దాము అని అయితే అనుకున్నాము. ఇంకా కాకపోతే వర్షం అయితే ఏం లేదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వర్షం అదే ఏం లేదనమాట. ఇంకా ఇక్కడైతే మనం ఇటు సైడ్ లోపలికైతే వెళ్ళొచ్చు. మేమైతే ఈసారి దగ్గర అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడైతే చూడండి, అసలు మేము వచ్చినప్పుడు టైం అయితే త్రీ ఓ క్లాక్ అయింది అనుకుంటండి. త్రీ ఓ క్లాక్ అయితే వచ్చేసాము. మ్యాక్సిమం టూ థర్టీ టూకే స్టార్ట్ అయ్యాము. టూ థర్టీ టూ థర్టీకి స్టార్ట్ అయ్యాము. త్రీ కల్లా బీచ్కి అయితే రీచ్ అయిపోయాము అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలైతే అసలు వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదనమాట. చూడండి అసలు అలలు మామూలుగా రావట్లేదు, ఎవ్వరూ కూడా రాలేదు జనం అయితే, మేమే వచ్చామన్నమాట. అటు సైడ్ ఇంకా పైన అయితే ఉన్నారు. లాస్ట్లో అటు కూడా వెళ్ళాము, అటు లుక్ కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడైతే షాప్స్ కూడా ఏమీ ఓపెన్ చేయలేదు. పిల్లలైతే ఇంకా బీచ్ బీచ్లో ఆడుకునే సెట్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇంక ఇక్కడైతే మనకి గబలు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఆ అవి వాటితో ఆడుతున్నారు. కొంచెం సేపు వాటితో ఆడారు. ఇంకా ఫైవ్ థర్టీ అలా అయిన తర్వాత కొంచెం పైకి అయితే వెళ్ళామన్నమాట. వాటర్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇంకా ఇక్కడైతే మా చిన్న బాబు షెల్స్ అవన్నీ చూసేసి వాటితో ఒకటే గొడవ అన్నమాట. ఇంకా అవన్నీ దొరికేసరికి వాటితో అయితే ఆడుతున్నాడు. అసలు మామూలు విపరీతమైన గాలి అయితే వస్తుంది, అందుకే మ్యూట్ చేశాను. ఇక్కడైతే మా హస్బెండ్ పైన వీడియో తీస్తున్నారనమాట. ఇంకా మే నేనైతే పిల్లల్ని తీసుకొని, మా చిన్న బాబు ఒక్కటే ఎగ్జైట్మెంట్ అండి, వాటర్లోకి వెళ్దాము వెళ్దాము అనని. ఇంకా వాడైతే లాక్కొని తీసుకెళ్ళాడు. మా పెద్ద బాబు ఏమో కొంచెం భయపడుతున్నాడు అనమాట. వాడికి చిన్నప్పటి నుంచి కొంచెం భయం. ఇంకా మా చిన్నోడికి కూడా భయమే, కానీ ఈసారి మంచి డేర్గా అయితే ఉన్నాడు. అసలు నాకంటే ముందు వాడే వెళ్తున్నాడు వాటర్లోకి.
మాకేంటంటే ఇంకా కొంచెం అలలు అంతగా రావటం వల్ల కొంచెం భయం అయితే అనిపించింది. ఎక్కువ లోపలికైతే వెళ్ళలేదు కానీ మోకాళ్ళ వరకు అలా వెళ్ళామన్నమాట.
చేప కళ్ళ చిన్నదే నా దేవి, ఏడు రంగుల ఇంద్రధనస్సే నా దేవి. ఓ నవ్వుతో నింగిలో అందాల రంగులను పూసిందే నా దేవి, సూర్యోదయాన విరిసే పుష్పమే నా దేవి, సంతోషాల జడివానను కురిపించే మేఘమే నా దేవి. హో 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 హో.
ఈ సాంగ్ కొంతమంది దేవి అని పిలుస్తారనమాట, అందుకని యాడ్ చేశాను. సాంగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బోట్ అయితే నడుపుకుంటూ వస్తున్నారు. ఇంకా వాళ్ళు అలలతో పాటు అలా బోట్ రైడింగ్ చేసుకుంటూ వస్తుంటే వాళ్ళని అలా వీడియో తీసాను అనమాట. వాళ్ళు అలలు వస్తున్నా కూడా ఎంత డేర్గా అయితే వస్తున్నారో చూడండి. అయితే ఫిషెస్ అన్నీ కూడా పట్టుకొని వచ్చారనమాట. అన్నీ కూడా చిట్టి చిట్టిగా అయితే ఉన్నాయి. ఇంకా ఇలా సముద్రం దగ్గర దొరికే చేపలు ఎక్కువ ఫ్రెష్గా ఉంటాయి కదా. మేమైతే అంత చిన్నవి అయితే యూజ్ చేయమన్నమాట. అంత చిన్నవి నేనైతే కర్రీ చేయను, అలవాట్లేదు. అందుకని చెప్పేసి చూశాను, తీ తీసుకుందాం అని చెప్పేసి, కాకపోతే నాకు నచ్చలేదు, అందుకని వచ్చేసామన్నమాట. ఈ పిల్లలు అయితే వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటున్నారు.
నీకు నువ్వే తోడు ఉంటే ఏ లోటు లేదన్నది.
ఎందుకు రామ్ నేనంటే నీకు అంత ఇష్టం?
ఎందుకంటే నువ్వు నాన్నవి కదా.
రేయిలోన జాబిలమ్మ పాడుతున్నది నీకోసం లాలి పాట కమ్మ.
ఎందుకు రామ్ నేనంటే నీకు అంత ఇష్టం?
ఎందుకంటే నువ్వు నాన్నవి కదా.
ఆమె ఎవరో చూడు, ఏందో కొండ కట్టింది, గోపురం కట్టింది.
అది క్రిస్టియన్ పంపించిన.
రింగ్ போட்டிங்கன்னா ஏதாவது ஒரு ஐட்டம் வந்து ஓகே.
నీట్గా.
ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి రింగ్ గేమ్ అనమాట. మనకి ఫిఫ్టీ రూపీస్కి టెన్ రింగ్స్ అయితే ఇస్తారండి. మనం ఏ రింగ్ అయితే ఏ బౌల్లో కానీ అట్లా వేస్తామో ఆ ఐటమ్ అనేది మనకు వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి మాకు మేము టూ పర్సన్స్ దగ్గర అయితే ఆడాము.
పర్లియా?
హండ్రెడ్ రూపీస్కి మాకు ఎయిట్ గిఫ్ట్లు అయితే వచ్చాయన్నమాట. మా బాబు వచ్చేసి అదే అంటున్నాడు, అమ్మ మనం బీచ్కి వెళ్తే బీచ్ని మీ మీకు మ్యారేజ్ గిఫ్ట్ అనేది ఇచ్చింది అని అని చెప్పేసి.
ఓకే. ఇంకా
ఇక్కడైతే మా ఎగ్జైట్మెంట్ చూడండి, దాంట్లో వెయ్యి ఫోకస్ చెయ్యి అని. లాస్ట్ లో అయితే టూ పర్సన్స్ దగ్గర ఆడాం కదా, టూ పర్సన్స్ వరుసగా అయితే పడ్డాయండి.
లాస్ట్ ఫోర్ వచ్చేసి అసలు
తిని దగ్గర ఆడాం కదా, తన దగ్గర ఫోర్ డై అంటే లాస్ట్ లో ఫోర్ రింగ్స్ అనేది అనమాట. ఫోర్ ఐటమ్స్ మీద ఒక కప్పు, ఒక బౌలు, రెండు టీ కప్స్ అలా వచ్చాయన్నమాట. చూడండి, నేను మార్క్ కూడా చేశాను. తర్వాత లాస్ట్ లో పిక్ కూడా యాడ్ చేశాను.
నెక్స్ట్ వచ్చేసి మా
ఫ్రెండ్స్, వైటీ ఫ్రెండ్స్, నా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళు విషెస్ అనేది పంపించారండి. చాలా సర్ప్రైజ్. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
Hi Sridevi, happy marriage day. Srinivas అన్నయ్యకి శ్రీదేవికి హ్యాపీ మ్యారేజ్ డే. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Happy anniversary Sridevi and అన్నయ్య. ఇలాంటి anniversary మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Enjoy day, bye.
తినైతే రాధిక అండి, తిను కూడా నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తను వచ్చేసి ఊరెళ్ళింది, వీడియో పంపడానికి కుదరలేదు అనమాట. అందుకని చెప్పేసి వాయిస్ అయితే పెట్టింది. వాయిస్ మీకు యాడ్ చేయడానికి అయితే రాలేదు, అందుకని పిక్ లో అయితే పిక్ పెట్టి చెప్తున్నా అనమాట. ఇది వచ్చేసి ఈ surprise gift వచ్చేసి సిరి అయితే పంపించింది అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సిరి కేక్ అయితే ఇలా సర్ప్రైజ్ గా అయితే నా కోసం తెప్పించింది అనమాట.
ఇంకా
ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. Thank you Siri, thank you so much. ఇంకెక్కడ సిరి పంపించిన కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. విష్ చేసిన అందరికీ కూడా thank you so much అండి. సర్ప్రైజ్ వీడియో అయితే ఇదే అనమాట. సిరి కేక్ అయితే పంపించింది.
ఇంకా
అంత దూరం నుంచి తనకేంటంటే పంపించటం రాదు అని చెప్పేసి మా హస్బెండ్ చేత ఇలా కేక్ అయితే తెప్పించి నాకు సర్ప్రైజ్ చేయించింది అనమాట. Thank you Siri, thank you so much, thank you Radhika, thank you Anu. ఇంకా ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే ఇలా కట్ చేస్తున్నాం. ఇంకా వీడియోలో కూడా పిల్లలు thank you చెప్పారు సిరి, నేను వాయిస్ అయితే ఇవ్వలేదన్నమాట.
తెలుగులో మాట్లాడవచ్చు.
Marriage day second part video అయితే ఇదండి. ఆ సర్ప్రైజ్ ఏంటి అన్నది రివీల్ చేశాను కదా. సిరి కేక్ పంపించడం కానీ, అను, రాధిక వీళ్ళంతా కూడా ఆ వీడియో రూపంలో మాకు విషెస్ తెలియచేయడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. I hope me video మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మాకు వచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవ్వండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే bye bye, thank you for watching.